జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. bhagavadgita మకరందము పదునేడవ అధ్యాయము గుణత్రయ విభాగ యోగము ఏడవ శ్లోకము. ఆహారస్త్వపి సర్వస్య త్రివిధో భవతి ప్రియః యజ్ఞస్తపస్తదా దానం తేషాం భేదమిమం శృణు. ఆహారము కూడా సర్వులకును సత్వాది గుణములను బట్టి మూడు విధములుగా ఇష్టమగుచున్నది. అలాగుననే యజ్ఞము, తపస్సు, దానము కూడా జనులకు మూడు విధములుగా ప్రియమయ్యున్నది. ఈ ఆహారాదుల భేదమును గూర్చి చెప్పెదను వినుము. ఆహారాదులను నాలుగింటిని గురించి చెప్పదలంచి భగవానుడు వానిలో ఆహారమును గూర్చి మొట్టమొదట ప్రస్తావించుట గమనింపదగినది. జీవుని ఆధ్యాత్మిక సాధనా క్రమములో ఆహార శుద్ధి ప్రప్రథమమైనది. ఆహార శుద్ధి చే చిత్తశుద్ధి, చిత్తశుద్ధి చే జ్ఞానోదయము సంభవించును. ఆహారము శుద్ధముగా లేనిచో మనస్సును మలినముగా నుండుట వలన దాని వలన లక్ష్య ప్రాప్తి చేకూరకయే ఉండును. ఆహారము, యజ్ఞము, తపస్సు, దానము జనులకు ఎన్ని విధములుగా ప్రియమయ్యుండును? వారి వారి గుణములను బట్టి మూడు విధములుగా ప్రియమయ్యుండును. సత్వగుణము కల వారికి సాత్వికాహారము. జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. bhagavadgita మకరందము. గీతాచార్యులు.